Kuwait సంబంధించినటువంటి కొంతమంది మంత్రులు ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. ఆ ప్రతిపాదన ఏమిటంటే, కువైట్లో ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో, కార్మికులు ఎవరైతే ఉంటారో అలాంటి వారి యొక్క పని వేళలను తగ్గించడం. జనరల్గా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కనుక ఎనిమిది గంటలు మామూలుగా అయితే కనుక టైం, కొన్ని సంస్థల్లో పది గంటలు పన్నెండు గంటలుగా డ్యూటీ చేయించుకోవడం జరుగుతుంది. అయితే అధికారికంగా ఎనిమిది గంటలు ఉన్నటువంటి టైంని ఏడు గంటలు చేస్తే బాగుందనేటువంటి ఒక అభిప్రాయాన్ని అయితే వీళ్ళు వ్యక్తం చేశారు. అంటే వాళ్ళ పని వేళలు ఒక వారానికి వచ్చి నలభై రెండు గంటలు, లేదంటే రోజుకి వచ్చి ఏడు గంటలు. ఎందుకంటే ఆరు రోజులే కదా, ఒక రోజు సెలవు ఉంటుంది. ఆరు రోజులకి నలభై రెండు గంటలు, లేదు అంటే ఒక రోజుకి ఏడు గంటలు, ఈ విధంగా వాళ్ళు టైమింగ్స్ ఉంటే బాగుండని చెప్పేసి వ్యక్తం చేశారు. అదే రమదాన్ మాసంలో అయితే మాత్రం వారానికి ముప్పై ఆరు గంటలు, లేదంటే రోజుకి ఆరు గంటలు, ఆ విధంగా ఉండేలాగా ఉంటే బాగుండని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. అలాగే ఇంకొక విషయం కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు. ఎనిమిది ఏడు గంటలు డ్యూటీ ఉన్నప్పుడు కంటిన్యూగా నాలుగు గంటలకు మించి డ్యూటీ చేస్తున్నట్లయితే ఒక గంట రెస్ట్ కూడా ఉండాలంటే వాళ్ళకి. సో ఆ విధంగా కూడా వాళ్ళు ఒక అభిప్రాయాన్ని అతనికి వ్యక్తం చేస్తారు. ఎందుకంటే కంటిన్యూగా ఏడు గంటలు డ్యూటీ లేకుండా నాలుగు గంటలకి ఒక గంట బ్రేక్ అయితే ఉంటే బాగుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే కొన్ని రంగాలకు మాత్రం ఇందులో మినహాయింపించారు. అవి వచ్చి ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంటు, బ్యాంకింగ్ డిపార్ట్మెంటు, అలాగే ఇన్వెస్ట్మెంట్ డిపార్ట్మెంటు, వీళ్ళకి మాత్రం మినహాయింపించారు. వాళ్ళకి మాత్రం వరుసగా ఏడు గంటలు డ్యూటీ టైమింగ్స్ అయితే కనుక ఉంటాయంట. సో ఏదైనప్పటికీ ఈ పని వేళలను కనుక అందుబాటులో తీసుకొచ్చినట్లయితే కువైట్లో ఉన్నటువంటి ఈ కార్మికులు కావచ్చు, ప్రైవేట్ రంగంలో పనిచేసే కార్మికులు కావచ్చు, అలాగే యజమానులు ఇద్దరికీ ప్రయోజనం అయితే కనుక చేకూరుతుంది. మరి దీన్ని ఇప్పుడు ప్రస్తుతానికి ఇదేంటంటే ఒక ప్రతిపాదన మాత్రమే. ఇది కనుక అమల్లోకి వచ్చినట్లయితే నేను దీనికి సంబంధించిన సమాచారాన్ని మీకు నేను అందజేస్తాను.